Guys, welcome back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే పిల్లలకి Non Veg ఎప్పటి నుండి Start చేయాలి, ఎలా ఎలా Start చేయాలి. చాలామందికి ఏంటంటే పిల్లలకి పుట్టాక ఏంటంటే సిక్స్త్ మంత్లో Start చేయాలి Non veg, seventh month start చేయాలని చాలామంది డౌట్గా ఉంటుందండి. మీకు ఏంటంటే పిల్లలకి ఏ మంత్ నుంచి ఏ ఏ Non Veg అయినా Start చేయాలో ఈ వీడియోలో మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. చాలామంది ఏంటంటే వీడియోని చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు అన్నమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ఫర్దర్గా వీడియోస్ పెట్టినప్పుడు కొంచెం బూస్టప్గా ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి ఏంటంటే Non Veg ఎలా పెట్టాలని తెలియదండి పిల్లలకి. అంటే Non Veg అనగానే ఏంటంటే మనం వండుకునేలానే పెడుతూ ఉంటారు, అలా అస్సలు పెట్టకూడదండి. Non Veg అనేది పిల్లలకి ఎలా Start చేయాలి, ఎలా పెట్టాలని ఈ వీడియోలో మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఎప్పుడు కానీ పిల్లలకి ఏంటంటే సిక్స్త్ మంత్లో మనం అన్నప్రాసనం Start చేస్తాం. కానీ అన్నప్రాసనం Start చేశాక ఫస్ట్ ఏంటంటే సాఫ్ట్ ఫుడ్ అంటే ఎలా అంటే ఈజీగా డైజెస్ట్ అయ్యే విధంగా అంటే ఉగ్గు అలా అలా పెట్టడం అలా అలా Start చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అలా Start చేశాక మనకి ఏంటంటే ఫస్ట్ నాన్ వెజ్లో మనం ఫస్ట్ వన్ వచ్చేసి ఎగ్ కదండి. చాలామంది ఏంటంటే ఎగ్ అనేది మనకి ఏంటంటే ఎయిత్ మంత్లో నైన్త్ మంత్లో Start చేస్తారనుకుంటారండి. మనకి ఏంటంటే ఎగ్ అనేది ఎప్పుడు కానీ సిక్స్త్ మంత్ నుంచి మనం Start చేయొచ్చు. ఆ సిక్స్త్ మంత్లో ఎలా Start చేయాలంటే ఫస్ట్ వన్ వచ్చేసి మనం ఏంటంటే ఉగ్గు బాయిల్డ్ ఎగ్గును మాత్రమే యూస్ చేయాలండి. ఆమ్లెట్ మాత్రం అస్సలు యూస్ చేయొద్దు. సిక్స్త్ మంత్ బేబీ వచ్చేసి మనం సిక్స్త్ మంత్ నుండి సెవెంత్ మంత్ పడాక మనం ఏంటంటే ఎగ్ Start చేయొచ్చు. ఆ ఎగ్ కూడా ఎలా అంటే మనం బాయిల్ చేసిన ఎగ్గును మాత్రమే మనం యూస్ చేయాలండి పిల్లలకి. దీనిలో వచ్చేసి చాలామంది ఏం చేస్తారంటే వైట్ పార్టే మంచిది, ఎల్లో ఎల్లో పార్ట్ అనేది మంచిది కాదని చెప్పేసి జస్ట్ వైట్ పెడుతూ ఉంటారు. బట్ ఈజీగా డైజెస్ట్ అయ్యే విధానంలో వచ్చేసి మనకి ఏంటంటే ఎల్లో పార్ట్ అనేది ఈజీగా డైజెస్ట్ అవుతుంది అన్నమాట. మనము సెవెంత్ మంత్లో మనం ఎగ్ Start చేసినప్పుడు ఎల్లోని మాత్రమే మనం మ్యాష్ చేసి ఇవ్వాలండి ఎప్పుడు కానీ పిల్లలకి. మనము వైట్ మాత్రం అస్సలు పెట్టకూడదండి. Start చేసినప్పుడు మాత్రం ఎల్లో అనేది పెట్టాలి. ఎల్లో అనేది Start చేయండి బాగా. అది ఎలా అంటే ఎల్లో కూడా బాగా ఉడికించింది మాత్రమే స్మాష్ చేసి మనకి ఏంటంటే ఎగ్ ఎగ్ అనేది పెట్టొచ్చు. సిక్స్త్ మంత్లో వచ్చేసి మనం ఏంటంటే ఎగ్ సిక్స్త్ మంత్ ఎండింగ్ అంటే సెవెంత్ మంత్ పడాక ఎల్ ఎగ్లో వచ్చేసి మనం ఏంటంటే ఎల్లో కలర్ పార్ట్ మాత్రమే పెట్టాలండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి చికెన్ అండి. చికెన్ కూడా ఎలా అంటే చికెన్ ఎయిత్ మంత్ నుండి Start చేయాలండి. ఎయిత్ మంత్ నుండి ఎలా అంటే చాలా చాలా ఏంటంటే చాలా స్మూత్గా ఉడకాలండి. అంటే మనం ఏంటంటే మనం మనము మెత్తగా ఉడికిందే తింటాం, బట్ మనకన్నా ఎక్కువగా ఉడికించిన దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా చేసి మనకి ఏంటంటే ఎయిత్ మంత్ పడాక మనం ఏంటంటే బేబీస్కి తినబెట్టాలి. ఆ ఎయిత్ మంత్ పడాక కూడా ఎయిత్ మంత్ పడాక కూడా అంటే మనము ఏంటి స్పైసీ గార్లిక్ అంటే మనం ఎలాంటి స్పైసెస్ కానీ ఏమంటారు మనం కొంచెం కారం పొడి అలా యూస్ చేస్తాం కానీ అలా యూస్ చేయకుండా ఏంటంటే కొంచెం బ్లాక్ పెప్పర్ వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి మనకి ఏంటంటే అలా వేసి మాత్రమే మనం ఏంటంటే చికెన్ని ఉడికించి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేయాలి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి మాత్రమే మన పిల్లలకి ఏంటంటే ఆఫ్టర్ ఎయిత్ మంత్ తర్వాత మనం ఈ మనం ఈ చికెన్ అనేది ఇవ్వచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి ఫిష్ అండి. మనకి ఆఫ్టర్ చికెన్ తర్వాత ఈజీగా డైజెస్ట్ అయ్యేది ఫిష్ అన్నమాట. మన ఫిష్ని కూడా ఎలా అంటే బోన్స్ లేకుండా ఉండే ఫిష్ అంటే ముళ్ళు లేకుండా ఉండే ఫిష్ని మాత్రమే మన పిల్లలకి ఇవ్వడానికి ట్రై చేయండి. ముళ్ళున్న ఫిష్ని మాత్రం అస్సలు ఇవ్వకండి. ఇది కూడా ఏంటంటే ఫిష్ అనేది కూడా బాగా క్లీన్ చేశాక ముళ్ళు లేని ఫిష్ను మాత్రమే, బోన్స్ లేకుండా ఉన్న ఫిష్ను మాత్రమే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి, ఈ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి మనం ఏంటంటే బేబీకి స్మూత్గా అంటే చాలా మెత్తగా అయ్యాక ఒక్క బోన్ కూడా లేకుండా మనమే తినబెట్టాలండి. ఫిష్ను మాత్రం చాలా కేరింగ్గా తీసుకోండి. ఎందుకంటే ఫిష్లో ఒక్క ముళ్ళు కాక పిల్లలకి గొంతులో ఇరుకుతుంది, చాలా ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకే ఏంటంటే ఈ ఫిష్ అనేది మనకి ఏంటంటే నైన్త్ మంత్ పడాక పిల్లలకి అలవాటు చేయండి. ఎలా అంటే బోన్లెస్ ఫిష్ అని ఉంటుందని మనకి సాల్మన్ ఫిష్ అనేసి అలా అలా ఫిషెస్ దొరుకుతాయి. ఆ ఫిష్ని మాత్రమే పెట్టండి పిల్లలకు వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మటన్ అండి. ఈ మటన్ వచ్చేసి మటన్ సూప్ చేసి తాగిపించవచ్చు ఆఫ్టర్ టెన్త్ మంత్ తర్వాత అలా. బట్ మనం మటన్ మాత్రం ఎలా పెట్టాలి అంటే చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత, ఎందుకంటే మటన్ అనేది మనకి డైజెస్ట్ అవ్వడానికి ట్వెల్వ్ అవర్స్ ఎబోనే పడుతుందండి. మన పిల్లల స్టమక్ అనేది చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి ఆఫ్టర్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత మనం మటన్ చిన్న చిన్న పీసెస్లా కట్, చిన్న చిన్న పీసెస్ అంటే మన కీమా అంటారు చూడండి. ఆ కీమాలో వచ్చేసి మనం ఏంటంటే ఎలాంటి స్పైసెస్ అని చెప్తున్నాం కదండి, కారం కానీ ఎక్కువ వేయకుండా చెప్పాను కానీ చాలా తక్కువ కారంతో తక్కువతో మటన్ కీమా అంటారు చూడండి. మటన్ కీమాలో మనం ఉడకబెట్టి పిల్లలకు మాత్రం చాలా మంచిగా ఉడకాలన్నమాట. అలా ఉడకబెట్టి మాత్రమే పిల్లలకి ఇవ్వాలి. ఈ మటన్ కీమా అనేది ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత మాత్రం మన పిల్లలకి ఇవ్వచ్చు. బిలో వన్ ఇయర్ లోపు మాత్రం అస్సలు ఇవ్వకండి. ఒకవేళ ఇవ్వాలనుకుంటే మటన్ సూప్ ఉంటుంది కదండి, మటన్ సూప్ మాత్రమే ఇవ్వండి అన్నమాట. ఇలా ఏంటంటే మన పిల్లలకి మన పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అయ్యే విధంగా సిక్స్త్ మంత్లో వచ్చేసి ఎగ్, ఎయిత్ మంత్లో వచ్చేసి మనకి ఏంటంటే చికెన్, నైన్త్ మంత్లో వచ్చేసి fish and after one year above తర్వాత మనం ఏంటంటే మటన్ అనేది Start చేయాలండి. ఈ విధంగా మాత్రమే Start చేయండి. అందరు ఎలా పడితే అలా మాత్రం అస్సలు పెట్టకండి. ఎందుకంటే పిల్లల డైజెస్టివ్ సిస్టమ్ అనేది డెవలప్ అవుతూ ఉంటుందన్నమాట. అందుకనేసి వాళ్ళ వాళ్ళ ఏజ్ గ్రూప్ తగ్గట్టు మనం ఏంటంటే వాళ్ళకి ఫుడ్ ఇస్తూ ఉండాలన్నమాట. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గాయ్స్. Thank you.